Audio Jungle. Audio Jungle.
ఈరోజు మాకు ఉదయకాలం తొమ్మిది ప్రా తొమ్మిది పది మధ్య ప్రాంతంలో మాకు ఈ ఫోన్ వచ్చింది. మేము స్పాట్లోకి వచ్చి అవి దైవజనుడు మేము చూడడం జరిగింది. అది మేము చూస్తే ఖచ్చితంగా ఆయన మీద మరి దాడి జరిగినట్లుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే పరిస్థితులు అట్లాగా ఉన్నాయి. మేము స్పాట్లో కూడా చూసాం. మేము స్పాట్లో చూసినప్పుడు కూడా మాకు అనుమానంగానే ఉంది. ఒక క్రైస్తవ లోకానికి చాలా చక్కటి సేవలు అందిస్తూ కేవలం తన గ్రంథాన్ని మాత్రమే మాట్లాడుకుంటూ ఎవరైతే మత విద్వేషాలు రగిలిస్తున్నారో వారికి సూటిగా సమాధానం చెప్పేటువంటి ఒక మంచి మనగాడు ప్రవీణ్ పగడాల గారు. ఈ గొప్ప సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి. ఈ రోజు ఆయన్ని నోరు నొక్కడం అంటే చంపేయడం అనేది మేమందరం కూడా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వారు దీన్ని ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. అలాగే పోలీసు వారు బాధ్యత తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకోవాలి. మత సామరస్యాన్ని కాపాడవలసిన మన రాజ్యాంగ ప్రకారంగా అలా జరగడం లేదు. ప్రస్తుతం విపరీతమైనటువంటి దాడులు క్రైస్తవులపై, మందిరాలపై మరి అన్యాయం చేస్తా ఉన్నారు కనుక దీని కొరకు చర్య తీసుకోకపోతే ఈ దీని కొరకు మేము ఎంతటికైనా తెగిస్తామని తెలియజేస్తూ ఎన్ని ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఆ వార్త ఆ వార్త దయచేసి ప్రభుత్వాలు గుర్తించాలి, నాయకులు గుర్తించాలి, ప్రతినిధులు గుర్తించాలని కోరుకుంటున్నాము. న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం. All India Christian Council, All India Christian Council, Thurpu Godavari జిల్లా, మోజెస్ బాబు.
ప్రవీణ్ పగడాలపై జరిగిన దాడిపై వెంటనే న్యాయ విచారణ జరపాలి. దైవ సేవకులు ప్రవీణ్ పగడాలపై జరిగిన దాడిపై, ప్రవీణ్ పగడాలపై జరిగిన దాడిపై సీసీ ఫుటేజెస్ వెంటనే, సీసీ ఫుటేజెస్ వెంటనే, సీసీ ఫుటేజ్ వెంటనే, వెంటనే న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. మతోన్మాదం, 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 మతోన్మాదం.
మాట్లాడతారన్న, వాళ్ళే మాట్లాడారు.